బయటకొస్తే డీమన్ కింగ్ అవుతాడు. ఇక చివరిగా బ్లాక్ మాస్క్ డీమన్ పవన్ కిచ్చాడు హరీష్. బేసిక్ గా డీమన్ చాలా నెమ్మదిగా మాట్లాడే వ్యక్తి సార్, కానీ తనలో సత్తా చాలా ఉంది. ఇప్పటి వరకు చూడలేదు. నేను బయట ఏదైతే అనుకొని వచ్చానో అలానే ఉంటున్నారు ఆయన. నేను ఏం కోరుకుంటానంటే ఆ మాస్క్ ఒకసారి తీసేసి తన ఫుల్ సామర్థ్యం ఒకసారి చూపిస్తే అందరిలో అతనే కింగ్ అవుతాడు అంటూ హరీష్ చెప్పాడు. ఆ మాటలకి డీమన్ thank you sir, తప్పకుండా చేస్తా అంటూ చెప్పాడు. కొంచెం తొత్తర ఎక్కువే కానీ తర్వాత వైట్ మాస్క్ లో మొదటిగా శ్రీజ ఫోటో పెట్టాడు హరీష్. తను ఇక్కడేంటో అగ్ని పరీక్షలో కూడా అంతే సార్, ఎక్కడ ఏ మార్పు రాలేదు. మీరు తొత్తర అంటారు చూసారా, అది నిజం. ఆమెకి కాస్త తొందర ఎక్కువ, పది సెకండ్లు ఫాస్ట్ గా ముందుగా ఉంటుంది. కొంచెం ముందు వెనకాల ఆలోచించకుండా టకటకా మాట్లాడుతుంది. కానీ కొన్నిసార్లు తను పెట్టే పాయింట్స్ చాలా బాగుంటాయి, బుల్లెట్స్ లాంటి పాయింట్స్ పెడుతుంది అంటూ హరీష్ చెప్పాడు. హరీష్ చెప్తున్న ఈ మాటలకి శ్రీజ ఫేస్ వెలిగిపోయింది. కళ్యాణ్ కి హరీష్ సలహా. నెక్స్ట్ కళ్యాణ్ కి వైట్ మాస్క్ ఇస్తూ ఓ సలహా ఇచ్చాడు హరీష్. ఇప్పుడు చెప్తున్నా సార్, ఇంతకు ముందు కూడా చెప్పాను, అగ్ని పరీక్షలో నేను ఫస్ట్ నాన్న అని పిలిచింది తను ఒక్కరినే, మిగతా అందరినీ మీరు అని సంబోధిస్తాను. షోలో రాకముందు నేను చూసిన కొన్నింటి బట్టి తన మీద నాకు వేరే ఒక ఒపీనియన్ ఫామ్ అయింది. కానీ తనతో మాట్లాడిన తర్వాత ఓకే నేను పొరపాటు పడ్డానేమో అనిపించింది. అది ఒకసారి బయటకెళ్ళాక కన్ఫర్మ్ చేసుకుంటా. తను తనలా ఉన్నారని నేను నమ్ముతున్నా, కానీ కొంచెం ఆ రిలేషన్స్ వాటి నుంచి బయటకొస్తే మీరు ఇంకా బాగా ఆడగలరు అంటూ హరీష్ చెప్పాడు.